అందరికీ నమస్కారం అండి. నేను పాలు మాడిపోయినాయి, ఆ బగోన్ని ఎట్లా క్లీన్ చేయాలన్నది చూపిస్తున్నా. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చూసిన ఎట్లా క్లీన్ చేయాలన్నది, అది నేను నమ్మలేదు. నేను కూడా వేసి చూద్దాం మరి క్లీన్ అవుతుందో కాదో అని. మాడిపోయిన బగోన్లో నీళ్ళు తీసుకొని కొంచెం అంత సర్ఫేసిన, సర్ఫేసి పొయ్యి మీద పెట్టిన, ఫుల్ చిన్న మంట మీద పెట్టిన. పెద్ద మంట పెడితే అది పొంగిపోతున్నాయి, అందుకోసం నేను చిన్న మంట మీద పెట్టి మధ్య మధ్యలో చెంచాతోటి ఇట్లా రాకుతూ ఉన్నా. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకు ఒకసారి అట్లా రాకుతూ ఉన్నా. ఒక పదిహేను నిమిషాలల్లా అది మొత్తము ఇట్లా ఊడొచ్చినట్టు నాకు అనిపించింది. అందుకే నేను పదిహేను నిమిషాలకు దించేసి అంతా గీకే గీకిన చెంచాతోటి ఆ వేడి నీళ్ళనన్నీ పారబోసేసి చెంచా పట్టి రాకి రాకితే అట్లా అయింది. మనం ఎక్కువ బలంగా కూడా రాకడ అవసరం లేదు. ఆ వేడి నీళ్ళు సర్పు మరిగితే అది కొంచెం లూజ్ అయిపోతుంది మాడిందంతా. చెంచా పట్టి ఇట్లా అనామత్ గీకితే వచ్చేస్తుంది. ఆ వేడి నీళ్ళను పైన నేను పోసుకుంటా రాకేసిన. తర్వాత మన స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో తోమిన మంచిగా రాకేసిన. రాకెత్తే మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి, కొత్త దాని లెక్క అయిపోయింది మొత్తం. ఫస్ట్ ఎట్లా ఉండే మొత్తం మాడిపోయింది పాలన్నీ. ఇట్లా పాల గిన్నెలు మాడిపోతే దాన్ని క్లీన్ చేయలేక పక్కకు పెట్టేస్తాము, కానీ మస్తు ఈజీగా దాన్ని క్లీన్ చేసేయచ్చండి. చూసిండ్రు కదా ఈ వీడియోలో ఎంత ఈజీగా నేను క్లీన్ చేసేసినో. అట్లనే మీరు కూడా మంచిగా క్లీన్ చేసుకొని కొత్త దాని లెక్క యూజ్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి.